శివుడు తెలిస్తే నీవు శివుడు అవుతావు. ఆత్మయే శివుడు. ఆత్మ తెలిస్తే నువ్వు ఆత్మ అవుతావు. ఇక మళ్ళీ జనన మరణములు లేవు. శరీరానికి ఉన్నాయి జనన మరణాలు, ఆత్మకి లేవు. కాబట్టి శివుడు తెల్లగా ఉంటాడు అన్న మాటలో శంకరుల ప్రతిపాదన ఏమి అంటే, ఆయన శాశ్వతుడు, నిత్యుడు, సత్యుడు తప్ప ఆయన ఒకనాడు ఉండి ఒకనాడు వెళ్ళిపోయేవాడు కాడు. అటువంటి వాడు పరమేశ్వరుడు. అందుకని కర్పూర గౌరార్థ శరీరకాయ, ఆయన కర్పూరము వంటి తెల్లని శరీరంతో ఉంటాడు. ఇప్పుడు ఈ స్తోత్రంలోని ప్రస్తుతం కాకపోయినా మీకు ఒక అనుమానం వస్తుంది. బాగుందండి, తెల్లతనం శాశ్వతత్వానికి గుర్తంటున్నారు, మరి తెలుపుకి వ్యతిరేకమైన గుణం ఏది? ఇంకొక విశేషం నలుపు. అది రంగు కాదన్నారుగా మీరు. నేను అన్నానుగా తెలుపు రంగు కాదు, నలుపు రంగు కాదన్నాను. మిగిలిన ఏడే రంగులు అన్నాను. పుచ్చుకుంటే నలుపు, వదిలిపెడితే తెలుపు అన్నాను. మరి అప్పుడు నలుపుకి శాశ్వతత్వం ఎలా? మరి అప్పుడు నలుపుగా ఉండే నారాయణుడు శాశ్వతుడని ఎలా చెప్తారు తత్వంలో? అప్పుడు నారాయణుడు కూడా కాలంలో వెళ్ళిపోయేవాడేనా? అప్పుడు నలుపు శాశ్వతత్వం ఎలా అవుతుంది అంటే, మీరు జాగ్రత్తగా వినండి, సృష్టిలో ఏదైనా సరే చెట్టు చివరికి కాలిపోతుంది, మగ్గిపోతుంది. పువ్వు కాలదు కదండి అని మీరు అనొచ్చు, కానీ పువ్వు నేల మీద పడిపోయిన తర్వాత దానిలో ఉన్న నీరంతా ఇంకిపోయి వేడికి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రంగు పోయి గరుగ్గా తయారైపోయి ఎండిపోయి ఇక ధూళి కింద భూమిలోకి రాలిపోతుంది. అంటే అగ్నితప్తం అయిపోతుంది మనకి కనపడకుండానే. అప్పుడు ప్రతి వస్తువు కాలుతోంది. కాలిపోతున్న ప్రతి వస్తువు నల్లగానే అవుతుంది. అది తెల్లగా ఉన్నది కానివ్వండి, ఆకుపచ్చగా ఉన్నది కానివ్వండి, ఏది కానివ్వండి, అది కాలిపోయినప్పుడు అయ్యేది ఏది అంటే మొదటే అది అన్నీ ఏ రంగులు పొందుతాయంటే నలుపు రంగునే పొందుతాయి. ఈ నలుపు కాలి తయారైన దాన్ని ఏమని పిలుస్తామంటే బొగ్గు అంటాం. కాలకముందు ఏదైనా అవ్వచ్చు, కాలకముందు కుర్చీ అవ్వచ్చు, కాలిన తర్వాత బొగ్గు. కాలకముందు అది బల్ల, కాలిన తర్వాత బొగ్గు. కాలకముందు తండ్రి గారు, తండ్రి గారి శరీరం కాల్చేసిన తర్వాత బొగ్గు. ఏదైనా బొగ్గు. ఈ బొగ్గు శాశ్వతత్వాన్ని ఎలా పొందుతుందో తెలుసా? మరి బొగ్గు బొగ్గుగా ఉండదు కదండి అని మీరు అడగచ్చు. బొగ్గు వజ్రముగా మారుతుంది. అందుకే diamond is nothing but the transformation of coal into black. బొగ్గుకి black diamond అని ఒక పేరు.
బ్లాక్ డైమండ్ అని ఎందుకంటారంటే బొగ్గు వజ్రము యొక్క రూపాంతరం. వజ్రం వజ్రేణ భిన్నయేత్, వజ్రమిహ పగలదు, వజ్రము వజ్రము చేతనే పగులుతుంది. అంటే పగలకుండా అలా ఉండిపోతుంది కాబట్టి వజ్రము శాశ్వతత్వాన్ని పొందింది. అంటే బొగ్గు శాశ్వతత్వాన్ని పొందింది, అంటే నలుపు శాశ్వతత్వాన్ని పొందింది. నలుపు శాశ్వతము, తెలుపు శాశ్వతము, రంగులు కావు కాబట్టి శివుడు కేశవుడు శాశ్వతులు. శివకేశవుల పేరు మీద ఉన్న ఆ బ్రహ్మము శాశ్వతం. అందుకని నలుపుకి తెలుపుకి అంత గొప్పతనం వచ్చింది. అథవా అర్థం చేసుకున్న వాడికి శివకేశవుల మధ్య భేదం లేదు. సంతోషంగా శివుణ్ణి కీర్తించిన వాడు, అందుకే పోతన గారు అంటారు, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. తత్వం అర్థం కాని వాడికి శివుడు ఒకడు, విష్ణువు ఒకడు. తత్వం అర్థమైన వాడికి రెండూ శాశ్వతమైనవి. రెండుగా ఉన్న ఒకటి శాశ్వతంగా. అందుకని విష్ణువు శాశ్వతుడు, శివుడు శాశ్వతుడు. మీకు ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అందుకని నేను ఇప్పుడు అది ప్రస్తుత అవసరమైనా కాకపోయినా నలుపు శాశ్వతత్వాన్ని కూడా మీకు ఒకసారి చూపించడానికి అవకాశం తీసుకున్నాను. కాబట్టి కర్పూర గౌరార్ధ శరీరకాయ, ఆయన శాశ్వతుడయ్యాడు శివుడు. మీరు అర్ధనారీశ్వర స్తవం పరంగా వినండి. విన్నప్పుడు ఇందులో ఒక గమ్మత్తుంది. అమ్మవారి పరంగా చెప్పినప్పుడు ఏం చెప్పారంటే ఆయన ప్రీతిని గెలుచుకోవడాన్ని ప్రధానంగా చెప్పారు శంకరాచార్యులు వారు. చాంపేయ గౌరార్థ శరీరకాయై, ఆవిడెందుకు పుచ్చుకుంది ఆ రంగు, సంపంగి పువ్వు రంగు? పరమశివుడి కన్నా తానేమి తక్కువదానను కాను సుమా అనిపించుకోవడానికి. దాంపత్యంలో భర్త మనసు నిండిపోవాలి తప్ప భర్త మనసు నిండడంలో కొంత జాగా ఎవరికో మిగిలే అవకాశాన్ని భార్య ఇవ్వకూడదు. అందులోకి ఎవరూ ప్రవేశించడానికి చోటు ఉండకూడదు. నిండిపోగలగాలి తనతో. అది ఎలా వస్తుందంటే అనువర్తించడము చేత వస్తుంది. అనువర్తించుట అంటే ఆయనతో కలిసి నడుస్తుంది ఆయన వెనక. ఆయనకి సంబంధించినటువంటి సమస్తాన్ని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఆలోచించడం అంటే ప్రయత్నపూర్వకంగా కాదు, ఆలోచించడమే తన పరమావధిగా మార్చుకుంటుంది. ఆలోచన ఎప్పుడు ఉంటుంది? ఊపిరి ఉంటే. ఊపిరి వలన మనస్సు, మనసు కదలిక ఆలోచన. ఆమె ఊపిరి ఆయన.
ఆయన ఊపిరి వేదం. ఇప్పుడు మీరు బాగా పట్టుకున్నారో లేదో, ఆమె ఊపిరి తీస్తే ఆమె మనసు కదిలితే పరమశివుడి గురించే కదులుతుంది, ఎప్పుడూ ఆయన గురించే ఆలోచిస్తుంది. ఆయన తన విషయంలో అసంతృప్తి ఏ విషయంలోనూ పొందకూడదు, అంత అనువర్తిస్తుంది. ఆయన సంతోషంగా ఉండాలి, ఎంతో సంతోషించాలి నా వల్ల. అందులో వెనకబాటుతనం అన్నదాన్ని అంగీకరించదు. అనువర్తించడం భార్య లక్షణం. అర్ధనారీశ్వర స్తోత్రం చదివి ఏమర్థం చేసుకుని కుటుంబాన్ని పండించుకోమని శంకరాచార్యులు వారి సందేశం అంటే, ఏ భార్య భర్త పాదములను అనువర్తించిందో ఆమె భర్త గుండెలలోకి చేరుతుంది. పార్వతీదేవి పరమశివుణ్ణి ఇలా అనువర్తించింది, దేహార్ధ భాగాన్ని పొందింది. లక్ష్మీదేవి ఎప్పుడూ శ్రీ మహావిష్ణువు కాళ్ళ దగ్గర కూర్చుని పాదములు ఒత్తింది. ఆయన అడగలేదు నువ్వు నా కాళ్ళు పడుతూ కూర్చొని. ఎప్పుడు చూడండి లక్ష్మీదేవి పాద సంవాహనం చేస్తుంది, కాళ్ళు ఒత్తుతుంది. ఏమంత కాళ్ళు పీకులా ఏమి శ్రీ మహావిష్ణువుకి? అంటే ఆయనకి కాళ్ళ పీకులని కాదు, ఆవిడ ఆయన పాదాల దగ్గర కూర్చుంటుంది అని తనంత తాను ఆవిడ ఎంచుకున్నది ఆయన పాదాల దగ్గర కూర్చోవడం. ఆవిడ కూర్చో ఆయన కూర్చోపెట్టుకున్నది గుండెల్లో. ఆయన పాదాల దగ్గర కూర్చోమని లేదు, పాదాల దగ్గరే కూర్చుంటానన్నదాన్ని గుండెల్లో పెట్టుకున్నాడు శ్రీ మహావిష్ణువు. పాదాల దగ్గర కూర్చోవడం చిన్నతనమని లక్ష్మీదేవి అనుకుని ఉంటే ఆయన గుండెల్లోకి చేరేది కాదు. పరమశివుణ్ణి అనువర్తించడం అంత ముఖ్యమనుకు పార్వతీదేవి అనుకుని ఉండి ఉండకపోతే ఆయన దేహార్థ భాగాన్ని పొంది ఉండేది కాదు. సంసారమునందు భర్తని అనువర్తించడం అంత అవసరం. ఒక చక్రం తిరిగితే రెండో చక్రం తిరగాలి, ఇరుసుతో రెండూ తిరగాలి. ఏ చక్రం తిరగకపోయినా మొదటి చక్రానికి ఇబ్బందే, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కలిసి తిరిగితేనే బండి నడుస్తుంది. సంసారమునందు ఈ అనువర్తించడం అన్నది భార్య వైపు నుంచి ఉండాలి. భర్త మనసెరిగి ఆయనని అనువర్తించి నడచుట అన్నది రావాలి. భర్త మనసిరిగి అన్నప్పుడు ఆయన క్షుద్రమైన నడక నడవడి కలిగిన వాడై ఉండకూడదు. అనువర్తించడం ప్రధానం తప్ప నేనెలా ఉండాలన్నది నువ్వు చెప్పడానికి పనికిరావు, నా ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతానని పురుషుడు అనకూడదు. పురుషుడు ధార్మిక మార్గమునందు ప్రయాణించాలి, పరమేశ్వరుణ్ణి పట్టుకుని నడవాలి. అలా నడిచిన వాడెవరో ఆయన శాశ్వతుడు. భర్త మనసిరిగి ఆయనని అనువర్తించి నడచుట అన్నది రావాలి. భర్త మనసిరిగి అన్నప్పుడు ఆయన క్షుద్రమైన నడక నడవడి కలిగిన వాడై ఉండకూడదు. అనువర్తించడం ప్రధానం తప్ప నేనెలా ఉండాలన్నది నువ్వు చెప్పడానికి పనికిరావు, నా ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతానని పురుషుడు అనకూడదు. పురుషుడు ధార్మిక మార్గమునందు ప్రయాణించాలి, పరమేశ్వరుణ్ణి పట్టుకుని నడవాలి. అలా నడిచిన వాడెవరో ఆయన శాశ్వతుడు. ఆయన శాశ్వతత్వాన్ని అమ్మవారు కూడా పొందుతుంది. ఆవిడ శాశ్వతి, శాశ్వతైశ్వర్య. మీరు చదువుతున్నారుగా తెల్లవారు లేస్తే, భర్త వలన ఆమె కూడా ఆ స్థానాన్ని పొందేసింది. నీవు అలా నడిపించడం నీకొస్తే నీ భార్య కూడా స్థానాన్ని పొందుతుంది. అందుకే అలా నడిపించడం నేర్చుకోమని చిటికిన వేలు పెట్టి పట్టించి నడిపిస్తారు సంప్రదాయంలో. అలా ముందు నడక నేర్పిన వాడు తండ్రి, వేలు పట్టి నడిపిస్తాడు తప్పటడుగులేస్తే. తర్వాత సప్తపది దగ్గర ప్రధాన హోమం దగ్గర వివాహంలో ఇక నిన్ను మహాప్రస్థానంలో పరమేశ్వరుడి దగ్గరికి నేను నడిపిస్తానని చిటికిన వేలు పట్టుకుని నడిపిస్తాడు భర్త. అది బ్రహ్మముడి. ఆయన నడిచిన నడక వలన ఆమెకు అభ్యున్నతి. ఆయన ఇంకొకలా నడిస్తే ఆవిడ అభ్యున్నతిని పొందడం సాధ్యం కాదు. ఈ ముడి అందుకు పడింది. ఈమె తరించడం నీ నడక మీద ఆధారపడింది. తిరుపతి వెళ్ళాలి అనుకున్నవాడు శేషాద్రి ఎక్స్ప్రెస్కి తగిలించిన ఇంజిన్ ఎక్కితే, ఇంజిన్ ఉన్నటువంటి ట్రైన్ ఎక్కితేనే తిరుపతి వెడతాడు. హైదరాబాదు వెళ్దాం అనుకున్నటువంటి బోగీలకి తగిలించిన ఇంజిన్ ఉన్నటువంటిది ఒకేలా ఉన్న రైలు పెట్టెలు అందులోకి ఎక్కిన వాడు తిరుపతి వెళ్ళలేడుగా. ఇంజిన్ ఎటెడుతుందో భోగి కూడా అటే పెడుతుంది. ఇది బ్రహ్మముడి. నువ్వు ఎటెడతావో నీ భార్య అట్టెడుతుంది. నువ్వు ఎప్పుడూ ఇహమే కోరుకుని ఎప్పుడూ ఇక్కడ సంపాదన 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 ఏడిస్తే, నువ్వు రాగద్వేషాలు పెట్టుకుని నీ పెళ్ళానికి అదే నేర్పితే ఇద్దరూ అయ్యేదేది అంటే పిల్లో కుక్కో. నువ్వు ఊర్ధ్వముఖ చలనం చేస్తే, నువ్వు యజ్ఞం చేస్తే, నువ్వు యాగం చేస్తే, నువ్వు ధర్మం చేస్తే, నువ్వు గోపూజ చేస్తే, నువ్వు భక్తితో పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తే, ఆమె మెల్లిగా తెచ్చి మడినీళ్ళు అక్కడ పెడితే, గిన్నె అక్కడ పెడితే, నీకు పంచి అందిస్తే, నీకు పలహారం చేసి పెడితే ఆవిడ తరిస్తుంది. నువ్వు చేసుకోవడానికి ఆవిడ అన్నీ చేసి పెట్టింది కాబట్టి. కాబట్టి ఇది బ్రహ్మముడి. ఈ బ్రహ్మముడిలో నీవు తరించి ఆవిడ్ని తరింప చెయ్యాలి. అందుకొచ్చావు గృహస్థాశ్రమంలోకి తప్ప కేవలము భోగానుభవమే కాదు. భోగానుభవము ఉండి ఇది పెద్ద సుఖమా అన్న వైరాగ్యమును పొందడానికి ప్రయోగశాల గృహస్థాశ్రమము. ఇంద్రియములు సుఖాన్ని అడుగుతుంటాయి, అవి అడగకుండా ఉండవు. ఇంద్రియాల పని ఏమిటి అంటే సుఖమే. అవి ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అడగవు. ఎప్పుడైనా ప్రయత్నపూర్వకంగా రోహిణీ కార్తిలో మీకు ఏసీ రూమ్ ఇచ్చారనుకోండి, ఇందులోంచి బయటికి వెళ్ళి ఎండలో నిల్చుందాం అంటుందా? ఒక్కనాటికి అందులో ఏసీ రూమ్లోనే ఉందాం అంటుంది. అది ఎప్పుడూ సుఖాన్ని అడుగుతుంది. అది సుఖాన్ని అడుగుతున్నా ప్రయత్నపూర్వకంగా నువ్వు పరమేశ్వరుని యొక్క ఆరాధన యందు నీ శరీరము ఖేదపడడానికి సిద్ధపడితే దీన్నే పెట్టుబడి పెట్టాలి. అందుకే వేదాంతంలో ఒక మాట ఉంది, ఇది పెట్టుబడి. మీరు చూడండి, ఒక ఐశ్వర్యవంతుడు ఉంటాడు, ఆయనకు ఒక కొడుకు ఉంటాడు. కొడుక్కి తండ్రి తను సంపాదించిన ఐశ్వర్యం అంతా ఇచ్చేసి వ్యాపారం చేసుకోరా అండవు. ఏం చేస్తాడంటే తన దగ్గర వెయ్యి కోట్లు ఉన్నాయనుకోండి, ముందు యాభై లక్షలు ఇస్తాడు. ఇచ్చి ఒరే వ్యాపారం పెట్టంటాడు. చూస్తాడు వీడు ఎలా చేస్తున్నాడు. యాభై లక్షల వ్యాపారాన్ని నష్టపరిచేశాడు అనుకోండి, అప్పుడు అనుభవాన్ని గణిస్తాడు. ఒరే చూసావా ఎంత ప్రమాదం వచ్చిందో, ఎక్కడొచ్చిందో చూసావా, మొత్తం పెట్టుబడి పెట్టుంటే ఇద్దరం బయట నించుందాం, ఇప్పుడు జాగ్రత్తగా ఉండు అని మళ్ళీ కొంత పెట్టుబడి ఇస్తాడు. పరమేశ్వరుడు దీన్ని పెట్టుబడిగా ఇచ్చాడు. మొదటి పెట్టుబడి ఎక్కడిది? తనకున్నదాన్నే తాను పెట్టుబడిగా పెడతాడు, తనకి లేని దాన్ని పెట్టుబడిగా పెట్టలేడు వ్యాపారస్తుడు. తన ఇంట్లోదే ముందు పెట్టుబడిగా పెడతాడు, పెట్టి లాభం సంపాదిస్తాడు, సంపాదించి ద్విగుణీకృతం చేసుకుంటాడు. అలాగే ఇదే పెట్టుబడి, కొత్త పెట్టుబడి ఉండదు. మనకున్నదే మన పెట్టుబడి, మనకున్నది ఇదే. దీన్ని పెట్టుబడి పెట్టాలి. దీన్ని పెట్టుబడి పెట్టడం అంటే అమ్మ బాబోయ్ దీని దీని ఇది సుఖంగా ఉండాలండి, ఇది సుఖంగా ఉండాలండి అని ఎప్పుడూ దీని సుఖం గురించి ఆలోచిస్తే నువ్వు ఈశ్వరుణ్ణి చేరలేవు. అమ్మో నా డబ్బు బయటికి తానండి, పెట్టుబడి పెట్టనండి అంటే నువ్వు వ్యాపారం చేయలేవు, లాభం రాదు. ఎంతుందో అంతే ఉంటుంది. పెట్టుబడి పెట్టి ధైర్యం చేశావు, లాభం వస్తుంది. అలాగే దీన్నే పెట్టుబడిగా పెట్టాలి. దీనితో ఈశ్వరుడి పల్లకి మోయి, దీంతో భగవన్నామం చెప్పు, దీంతో శ్రద్ధతో పుష్పాలు అర్చించి పూజ చేయి, దీంతో భగవత్ కథా శ్రవణం చేయి, దీంతో నాలుగు స్తోత్రాలు చదువు, దీంతో రెండు గ్రంథాలు చదువుకో, దీంతో ఒకరికి పెట్టుకో. దీంతో ఏం చేశావో అదే నీకు పెట్టుబడి నీకు లాభాలు తీసుకొస్తుంది, నీ వెంట పుణ్యమన్న లాభం వస్తుంది. దీన్ని పెట్టకూడని చోట పెట్టుబడి పెట్టావు, నష్టం వచ్చింది, అనుభవించాలి నువ్వే. పెట్టకూడని చోట పెట్టావు పెట్టుబడి పెట్టుకెళ్ళి, అది ప్రమాదకరమని తెలిసి అక్కడ పెట్టేశావు, నష్టం వచ్చింది, నువ్వే భరించాలి. దీంతో చెయ్యకూడనివన్నీ చేశావు, దాచుకున్నావు, ఒక్కనాడు భగవంతుడి గురించి మాట్లాడలేదు, ఒక్క స్తోత్రం చెప్పలేదు, ఒక నామం చదవలేదు, జీవితం మొత్తం మీద ఒక్కనాడు ఈశ్వరుడి పల్లకి నీ భుజాన పట్టింది లేదు, ఒక్కనాడు గురువుగారి పాదాల దగ్గర వంగి నమస్కారం చేసింది లేదు, ఒక్కనాడు పెద్దల దగ్గర ఒక విషయం తెలుసుకుందామన్న తాపత్రయం లేదు. నువ్వు దీన్ని పెట్టుబడిగా పెట్టుకుని నువ్వు పట్టుకెళ్ళేదంతా నష్టమే. హీనోపాధులలోకి వెళ్ళిపోవడానికి కావలసిన పాపాన్ని మూట కట్టుకుంటాం. కాబట్టి దీన్ని పెట్టుబడిగా పెట్టి ముందు నడవడం నేర్పవలసిన వాడు భర్త. అందుకని పెద్దవాడిని ఇస్తారు. యోమే భర్త సమే గురువు, భర్త గురువు అవుతాడు. ఎందుచేత? గురువు శిష్యుణ్ణి ఎలా తరింపచేస్తాడో భర్త భార్యను అలా తరింపచేస్తాడు. ఆయన సత్పురుషుడు అనుకోండి, ఆయన సంధ్యావందనం చేసుకుని పూజ చేసుకుని బయటికి వస్తే రెండు ఇడ్లీలు పెట్టింది ఆవిడ. ఇప్పుడు ఆయన చేసుకున్నటువంటి పుణ్యంలో భాగం ఆవిడికి పడింది. ఆయన దుర్మార్గ పనులు చేశాడు, అయినా ఆవిడ ఆయనకి రెండు ఇడ్లీలు పెట్టింది. ఇప్పుడు ఆవిడ తరిస్తుంది పతివ్రతగా, మండోదరి తరించి రావణుడు పాడైనట్టు. కానీ నువ్వు తరించలేవు.
కాబట్టి నువ్వు తరించడం ముందు నేర్చుకోవాలి. కానీ ఇందులో ఉన్న ఇబ్బంది ఏమిటంటే ఆవిడ తరిస్తుంది, కానీ పేరు ప్రఖ్యాతి ఉండవు. సీతమ్మ పేరు మీద దేవాలయం ఉంటుంది, మండోదరికి దేవాలయం ఉందా? మండోదరి సీతమ్మ ఎంతటి మహాపతివ్రతయో, సీతమ్మ ఎంతటి సౌందర్య రాశియో అంతటి మహాపతివ్రత, అంతటి సౌందర్య రాశి. గుడి ఎందుకు లేదు? రావణుడి భార్య కనుక. సరి అయిన భర్త దొరకడం ఎంత అవసరమో, భర్తని భార్య అనువర్తించడం ఎంత అవసరమో, భార్య మాట అవసరమైనప్పుడు భర్త వినడం ఎంత అవసరమో, భర్త మాట భార్య వినడం ఎంత అవసరమో, ఎక్కడ ఒకళ్ళనొకళ్ళు దిద్దుకుంటూ ఎంత జాగ్రత్తగా ఉండాలో నేర్పుతుంది. ఆ సమన్వయం లేదనుకోండి అర్థం లేదంతే. ఒక కారు వర్షంలో వెళ్ళిపోతుంటే ముందున్న అద్దాన్ని తుడుస్తాయి రెండు ఆ ఊసల్లాంటివి వచ్చే అద్దం మీద, ఎంత అందంగా తుడుస్తాయో మీరు చూడండి. అవి రెండు ఒకదాన్నొకటి తరువుకుంటున్నాయా తరువుకూత పెడుతున్నాయా అన్నట్టు ఉంటాయి. రెండు ఇలా పెడతాయి, మళ్ళీ ఇది బయలుదేరేటప్పటికి ఇది ఇలా పెడుతుంది. ఏ ఒక్క క్షణంలోనూ రెండు కలుసుకోవడం మాత్రం కలుసుకో, కొట్టుకో. అలా ఉన్నాయి కాబట్టి అద్దం తుడవబడుతూ లోపల కూర్చున్నవాడు క్షేమంగా వెళ్ళిపోతున్నాడు. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా కదలాలో అలా కదలడంలోనే అందం ఉంది. రైలు పట్టాలు కలుసుకునే ప్రయత్నం చేస్తే పాడైపోతాయి. అలాగే పరిగెత్తాలి. ఏది ఎలా పరిగెత్తాలో అలాగే పరిగెత్తాలి. దాంపత్యం కూడా అలాగే పరిగెత్తాలి. భార్య చెప్పిన మాట మంచిదన్ననాడు భర్త వినాలి, భర్త చెప్పినది మంచి మాట అన్ననాడు భార్య వినాలి. ఈ ఒండరులు ఒకరినొకరు దిద్దుకుంటూ ఈశ్వర పథంలో ప్రయాణం ప్రారంభించాలి. అది ఎప్పటికీ నీకు చేత కాలేదు, నీ గృహస్థాశ్రమం ఎందుకో పనికి రాకుండా పోయింది. ఈ అన్యోన్యత, ఈ నడక నీకు రావాలంటే వాళ్ళిద్దరూ ఎలా తరిస్తున్నారో చూడు. ఆది కుటుంబంగా ఉండి నిజంగా వాళ్ళకి తరించవలసిన అవసరం ఉందా అంటే ఇప్పుడు మీరు ఒక విషయాన్ని అందులో కనిపెట్టాలి. పరమశివుడు బయటి భూషణముల చేత అందగాడు కాడు. ఆయన దేని చేత అందగాడు? ఆయన రంగు చేత అందగాడు. రంగు సహజమైనది, శీలము సహజమైనది. శీలం అంటే స్వభావము, స్వభావము అంటే పుట్టుకతో వచ్చిన బుద్ధి. అందుకే పుట్టుకతో బుద్ధి ఎటువంటిది వస్తుందోననే గర్భ సంస్కారం చేస్తారు. కడుపులో ఉన్న పిల్లవాడికి వాడి ఉపాధితో పాటుగా వాడికి స్వభావం అబ్బుతుంది. ఆ స్వభావం దుష్ట స్వభావం అయితే వంశం అంతా పాడైపోతుంది. అందుకని వాడి స్వభావంలో మార్పు వచ్చి వాడు మంచివాడిగా ఉండాలని గర్భ సంస్కారములు అని కొన్ని సంస్కారములు చేస్తారు. సీమంతోన్నయనం దగ్గర మొదలుపెట్టి ఎన్నో సంస్కారములు చేస్తారు పిల్లవాడు పుట్టే వరకు. జాతకర్మాదులు కూడా అందుకే ఉద్దేశింపబడ్డాయి. కాబట్టి పురుషుడికి నిజమైన అందమేది అంటే పురుషుడు వేసుకున్న బట్టలు, పురుషుడు వేసుకున్న నగలు ఇవి కావు పురుషుడికి అందం. పురుషుడి యొక్క అందం అంతా ఎక్కడుందంటే ఆయన భక్తిలో, ఆయన గుణంలో, ఆయన శీలంలో, ఆయన జ్ఞానంలో అందం ఉంది.
స్త్రీకి అందమంతా ఎక్కడుంది? భర్తని అనుగమించడంలో ఉంది. ఇది అందం, ఇది సౌందర్యం, ఇది దాంపత్యం. కాబట్టి నమో ఆయన చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ. ఇక్కడ ఏం చెప్తే అక్కడ చెప్తుంటారు. అమ్మవారికి ఏం చెప్పారో శివుడి ఎంత అది చెప్తుంటారు. మీకు ఈ శ్లోకాల్లో ఒక విచిత్రం ఉంటుంది. సరిగా అర్థం చేసుకోకుండా మీరు ఈ శ్లోకాల్ని కానీ చూస్తే ఏమవుతుందో తెలుసా అండి? అమ్మవారికి అయ్యవారు ఎందుకు పనికి మాలినవాడు అన్నట్లు అర్థమవుతుంది. అలా అర్థమైంది అంటే నీకు అసలు బతకడమే అర్థం కాలేదు అని గుర్తు. ఈ శ్లోకం ఇచ్చి తాత్పర్యం చెప్పు అన్నారనుకోండి, ఇలా అర్థమవుతోంది అండి అన్నారనుకోండి, ఎందుకంటే ఇంకా రెండో శ్లోకం నుంచి అగ్ని పరీక్ష పెడతారు శంకరాచార్యులు వారు. మీకు చూపిస్తాను నేను ఆ విషయాన్ని. ఆవిడ చాలా గొప్పది, ఆయన పనికి మాలినవాడు అన్నట్టుగా ఉంటుంది. లోకంలో భగవద్భక్తి తత్పరుడై ధార్మికమైనటువంటి నడవడి ఉన్నవాడు పనికి మాలిన వాడి కిందే కనపడతాడు లోకానికి. ఆయన రూపాయి లంచం పుచ్చుకోడు, ఆయనకి సంపాదన మీద ఆశ లేదు, ఆయనకి భగవంతుడు కావాలి, ఆయనకి ఎప్పుడూ ధార్మికమైన నడవడి కావాలి, ఆయనకి సత్యం కావాలి. ఇవి ఆయన గుణములు. ఈ గుణములు లోకానికి అర్థం కావు. ఏమిటో ఆయన అలా ఉంటాడేంటండి, అవి భార్యకు అర్థం అవ్వాలి. ఆయన అందం భార్యకు అర్థం కావాలి. నీకేం తెలుసు మా ఆయన ఎటువంటి వాడు, మహానుభావుడు. ఎందుకంటే లోకం ఏం చేస్తుందో తెలుసా, ఏమిటో మీ ఆయనకి గడుసుతనం లేదే, అందరూ సంపాదించట్లా, ఏమిటి ఒక రూపాయి సంపాదన లేదు, ఏమీ లేదు, ఎప్పుడా పరమేశ్వరుడు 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 అంటూ ఉంటాడు అంటారు. ఆమె అదే నా అదృష్టం, ఆయన గురించి నీకేం తెలుసు, నాకు తెలుసు అందనుకోండి, అది చాలు పురుషుడికి, అది వాడి ఐశ్వర్యం. ఆయనకి ఆయన గొప్పతనం తెలుసున్నా ఆవిడికి అర్థం కాలేదనుకోండి, ఆయన దరిద్రుడు. ఎందుకంటే నిత్యపోరు ఉంటుంది ఇంట్లో. ఆయన గొప్పతనం ఆవిడికి అర్థమైంది, నీకు అర్థం కావాలంటే అమ్మవారి అనుగ్రహం ఉంటేనే అర్థం అవుతుంది, లేకపోతే ఆయన అర్థం కాదు నీకు. శ్లోకాలన్నీ అలాగే పెడతాయి, తత్వత ఎలా ఉండాలో అలాగే ఉంటాయి, దాంపత్యం ఎలా ఉండాలో అలాగే ఉంటాయి. ఎందుకనంటే తల్లికి కూడా తెలియనివి భార్యకే తెలుస్తాయి. నేను మన్నింపబడదను గాక, నేను ఒక పరమ సత్యాన్ని చెప్తున్నాను అని మీరు గుర్తుపట్టాలి. తల్లి కొన్నాళ్ల వరకే పిల్లాన్ని పెంచుతుంది, తర్వాత ఆయన మాట తీరులో, ఆయన మనసులో, ఆయన భావాలలో ఆయన ఎలా ఉంటాడో, ఏ వేటి పట్ల ఆకర్షితుడవుతూ ఉంటాడో, ఎక్కడ మాట తూల్తాడు, ఎక్కడ నిగ్రహించుకుంటాడో అన్నీ తెలిసేది భార్యకే. అటువంటి భార్య ఇటువంటి భర్త నాకు లభించడం నా అదృష్టం, ఎన్ని జన్మలెత్తినా ఆయనకే ఇల్లాలినవుతాను అని ఒక మాట అందనుకోండి, ఆయన జన్మ తరించిపోయిందని గుర్తు.
భార్యా స్థానం అంత గొప్పదండి లోకంలో. అందుకే శంకరాచార్యులు వారి శ్లోకాలు అలా ఇస్తారు. నీకు కాదు అర్థం అవ్వలసింది అమ్మవారికి. అమ్మవారికి అర్థమైతే నీకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు కూడా అలా ఉండడం అలవాటు చేసుకుని దాంపత్యం వర్ధిల్లుతుంది. ధమ్మిల్లకాయైచ జటాధరాయ. అమ్మవారిది ధమ్మిల్లం. ధమ్మిల్లము అన్న మాటకు అర్థం ఏంటంటే సంస్కృతంలో సంస్కరింపబడి ముడివేయబడిన జుత్తు అని అర్థం. సంస్కరింపబడుట అంటే ముద్దలుగా కానీ చిక్కులుగా కానీ విరబోసి కానీ ఉండకూడదు. దాన్ని సంస్కరించడము అంటే దువ్వెన పెట్టి చక్కగా దువ్వుకుని తలకి ఏదో సుగంధ భరితమైనటువంటి ద్రవ్యాన్ని రాసుకుని అలది ఆ కొప్పుగా, కబరీబంధము అంటారు, కొప్పుగా వేసుకుని ఉండాలి. ఇప్పుడు ఆ కొప్పుని కొప్పుగా విడిచిపెట్టకూడదు, అలంకృతమై ఉండాలి. సిగలో పువ్వులు ఉండాలి, ముందు భాగంలో బొట్టు ఉండాలి. ఇక్కడ బొట్టు పెట్టి ఇక్కడ బొట్టు పెట్టుకోవాలా అంటే మొట్టమొదట ఆడదానికి ఎప్పుడూ చెరిగిపోని బొట్టు ఎక్కడా అంటే ఇక్కడ. ఈ బొట్టు మరుగున పడుతుంది ఒక్కొక్కప్పుడు, చెమట పట్టినప్పుడు, స్నానం చేసినప్పుడు మరుగున పడుతుంది. ఎప్పుడూ మరుగున పడకుండా ఉండేది. అందుకే మరుగు పడకూడదని సింధూరం అలదుకుంటారు. సింధూరం తడి తగిలి కడిగినా కూడా పోదు, మరకుండిపోతుంది. భర్త ఐశ్వర్యాన్నంతటినీ ఇక్కడి బొట్టు చేత నిర్ణయిస్తారు. శంకరుడు సౌందర్యలహరిలో శ్లోకం చేశారు దీని మీద. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి అంటూను. ఇక్కడి బొట్టు చాలా ప్రధానం, ఇది కూడా చాలా ప్రధానం. కానీ పురుషుడు పెట్టుకుంటాడు, స్త్రీ పెట్టుకుంటుంది. పురుషుడు పెట్టుకోంది, స్త్రీ పెట్టుకునేది ఇక్కడ. ఇక్కడ ఎందుకు పెట్టుకుంటుంది అంటే భర్త యొక్క ఐశ్వర్యాన్ని నిర్ణయం చేస్తుంది లక్ష్మిగా ఇక్కడ బొట్టు పెట్టుకుని. కబరీబంధము చిక్కులు లేకుండా ఉండాలి. ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివే అంటారు శంకరులు సౌందర్యలహరిలో. ఒత్తైన జుత్తు చిక్కుముడులు లేకుండా చక్కగా దువ్వెనతో సంస్కరించుకుని ఆ కొప్పుని ముడి వేసుకుంటుంది. ఎప్పుడు? భర్త నిద్ర లేవక ముందు. భర్త నిద్ర లేచిన తరువాత జట వేయరాదు. అందుకే ఈ అనుగమించడం అన్న మార్గాన్ని చెప్పడం కోసమే ఇప్పటికీ శ్రీకాళహస్తి క్షేత్రంలో ఒక విచిత్రం ఉంటుంది. శ్రీకాళహస్తిలో మొట్టమొదటి అభిషేకం వాయులింగానికి చెయ్యరు. మొదటి అభిషేకం జ్ఞానప్రసూనాంబకి చేస్తారు. ఎందుకో తెలుసా అండి? ఇల్లాలు లేచి స్నానం చేసి సిద్ధమై మడినీళ్లు పట్టుకెళ్ళి పూజామందిరంలో పెడితే యజమాని లేస్తాడు. తప్ప యజమాని లేచి ఆయనే పూజగా తుడుచుకుని ఆయనే మన్నీళ్ళు పెట్టుకుని ఆయనే నైవేద్యానికి పెట్టుకుని ఆయన కర్మకు ఆయన పూజ చేసుకుంటుంటే ఈవిడ ఏడున్నరకి లేచింది అంటే ఆయనకు వచ్చిన నష్టం లేదు, ఆవిడ పాడైపోయిందని గుర్తు. అనారోగ్యం అయితే మాత్రం మినహాయింపు. అనారోగ్యం విషయంలో నేను ఈ వ్యాఖ్య చేయట్లేదు.
కానీ ఆవిడ ఉన్నది ఎందుకు అంటే ఇదిగో ప్రధాన కర్తవ్యం ఇదే, ఆయన పూజా మందిరాన్ని తుడిచి సిద్ధం చెయ్యాలి. అది ఒక్క భార్యకి, కొడుక్కి, మంత్రోపదేశం పొందినటువంటి శిష్యులకు, కోడలికి, వీళ్ళకి మాత్రమే అధికారం. పూజా సంచయాన్ని ముట్టుకునేటటువంటి అధికారం ఇతరులకు ఉండదు. ఒక్క వీళ్ళకి మాత్రమే ఆయన పూజా సంపుటాన్ని ముట్టుకుని తీసుకొచ్చి పూజా మందిరంలో సర్దే అధికారం ఉంటుంది. అందుకే శిష్యులు వెనకాతల ఉన్నారు అని గుర్తు ఏమిటంటే గురువు గారు ఏదీ తన వస్తువు తాను పట్టుకోకూడదు. గురువు తన వస్తువు తాను పట్టుకున్నాడు అనుకోండి, అది గురువు గారికి ఏమీ లోపం కాదు, శిష్యుడు భ్రష్టుడయ్యాడని గుర్తు. సేవ అన్న మాటకు అర్థం ఏంటంటే గురువు గారి వస్తువులు పట్టుకునే అధికారం తనకుంది, ఉపదేశం పొంది. కాబట్టి గురువు గారి వస్తువుల్ని శిష్యుడు పట్టుకుంటాడు. ఆయన కమండలాన్ని, ఆయన బట్టని, స్నానానికి వెడితే తర్వాత కట్టుకోవలసిన బట్టని కూడా శిష్యులే పట్టుకుని వస్తారు వెనకాల. అంటే మర్యాదతో వాళ్ళు తరిస్తున్నారని గుర్తు. ఆయన పట్టుకోలేదనుకోండి గురువు గారి నష్టం లేదు, తను చేస్తాను చేదని పట్టుకుపోతాడు. కానీ ఇప్పుడు వాళ్ళు పాడైపోయారు, వాళ్ళకి వచ్చిన అదృష్టాన్ని వదులుకున్నారు. కాబట్టి భార్య తను ముందు స్నానం చేసి సిద్ధం అవ్వాలి. తను సిద్ధం అవడంలో కేశ సంస్కారము కూడా చేసుకుంటుంది. అథవా ఇంత చేయలేకపోతే చివరి విప్పి చివర ముడేసుకుంటారు, చివర మళ్ళీ పాయ అల్లేసుకుంటారు ఒకసారి. అందుకే జ్ఞానప్రసూనాంబ మొదటి అభిషేకాన్ని పొందుతుంది. అసలు శ్రీకాళహస్తి లాంటి క్షేత్రం మీకెక్కడా కనపడదు. ఎందుకో తెలుసా?